Praise the Lord. ఈ వాక్యం విన్న ప్రతి ఒక్కరిని దేవుడు బహుగా దీవించునుగాక. 3వ తారీఖు 1వ నెల 2025వ సంవత్సరం. దేవుని వాక్యం కీర్తనలు 103వ అధ్యాయం 7వ వచనం. రాత్రి మెలకువగా నుండి ఇంటి మీద ఒంటరిగా నున్న పిచ్చుకను వలె ఉన్నాను. దినమెల్లా నా శత్రువులు నన్ను నిందించుచున్నారు. నా మీద వెర్రి కోపము గలవారు నా పేరు చెప్పి శపింతురు. నీ కోపాగ్ని బట్టియు నీ ఆగ్రహమును బట్టియు బూడిదను ఆహారంగా భుజించుచున్నాను. నా పానీయములతో కన్నీళ్లు కలుపుకొనుచున్నాను. నీవు నన్ను పైకెత్తి పారవేసి ఉన్నావు. నా దినములు సాగిపోయిన నీడను పోలి ఉన్నవి. గడ్డి వలె నేను వాడిపోయి ఉన్నాను. యెహోవా, నీవు నిత్యము సింహాసనాసీనుడవు. నీ నామస్మరణ తరతరములు నుండును. నీవు లేచి సీయోనును కరుణించెదవు. దాని మీద దయచూపుటకు కాలము వచ్చెను, నిర్ణయకాలమే వచ్చెను. దాని రాళ్ళు నీ సేవకులకు ప్రియులు. వారు దాన్ని మంటిని కనికరించెదరు. దేవుడు పరిశుద్ధ వాక్యం బహుగా దీవించునుగాక. ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డను దేవుడు బహుగా దీవించి వాళ్ళ కుటుంబంలో ఉన్న ఆర్థిక అవసరతలు, ప్రతి శోధనలు ప్రభుయేసు నామములో తీరిపోవునుగాక. Praise the Lord.